హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel simple videos two five one. ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేయబోతున్నానండి. అదే అండి, మా బాబుకి పాపకి నేను స్కూల్ వెళ్ళి లంచ్ బాక్స్ని అయితే ప్రిపరేషన్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఎటువంటి టెన్షన్ లేకుండా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో ఎలా లంచ్ బాక్స్ నేను ప్రిపరేషన్ చేశాను చూడండి. అలాగే ఈ వీడియోలో మీకు నేను నా స్టైల్లో చేసే టమాటా పప్పు, ఇంకా బెండి ఫ్రై, తర్వాత రైస్, ఇంకా దోశ పిల్లలకి టిఫిన్ కూడా వేసానండి. ఎలా ఎలా చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇలా నేనైతే టమాటా పప్పుని ఎలా ప్రిపేర్ చేశానో చెప్తాను చూడండి. ఇక్కడైతే నేను రెండు గిద్దెలన్నర పప్పు వేసుకున్నానండి. టూ త్రీ టైమ్స్ బాగా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. తర్వాత ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి టమాటాలను, ఇంకా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తే టమాటా పప్పులో స్మెల్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇలా చేసినట్టుగా ఒకసారి అయితే చేసి చూడండి, పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా చింతపండు, వన్ స్పూన్ కారం. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు రెండు మూడే నాలుగు వేసానండి కరెక్ట్గా. తర్వాత ఒక వన్ స్పూన్ కారం వేసుకున్నాను. ఎర్ర కారం ఎక్కువ వేసుకుంటానండి. అలా వేయడం వల్ల టమాటా పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వన్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటానండి. అలాగే ఫోర్ ఫైవ్ ఫోర్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి, అంతే. ఇక్కడ నా కుక్కర్కి అయితే ఏడెనిమిది విజిల్స్ రావాలండి. ఎందుకంటే నా కుక్కర్ కొంచెం స్లోగా ఉంటుంది. అందువల్ల ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత బెండి ఫ్రై చేసుకుందాం. బెండి ఫ్రైకి అయితే బెండిని మొత్తం కట్ చేసుకున్నానండి. ఇలా క్రాస్గా కట్ చేశాను చూడండి. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి అలా కట్ చేయడం వల్ల పురుగు గట్రా ఏమైనా ఉన్నా కూడా క్లియర్గా కనిపిస్తాయండి. ఇప్పుడైతే స్టవ్ మళ్ళీ పక్క స్టవ్ ఆన్ చేసుకున్నానండి. పక్క స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద మనం ముందుగా పెట్టుకున్నాం కదండి దాల్ కుక్కర్ని, అదైతే పక్క స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు ఫ్రై పాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ వరకు టూ అంటే దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. అలా వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండిని కూడా అందులో వేసేసానండి. అలా వేసుకొని దాని లోపల కొద్దిగా తాలింపు గింజలు, తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, అందులోనే కొద్దిగా కరివేపాకు, పసుపు అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. అంటే ఇది బెండి అనేది మనకి జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దీన్ని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తే ఆ జిగట అనేది తగ్గిపోతుందండి, త్వరగా బాగా ఫ్రై అవుతుందన్నమాట. అదే మనం సిమ్లో పెట్టామంటే బెండి అనేది గుజ్జు గుజ్జు అయిపోతుంది, మొత్తం స్మాష్ అయిపోయినట్టుగా ఉంటుందండి. అందువల్ల నేనైతే ఎప్పుడు బెండిని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తానండి. మీరు కూడా ఇలా ఫ్రై చేసి చూడండి ఒకసారి. బెండి అనేది కరెక్ట్గా మనం కట్ చేసిన ముక్కలు ఎలా ఉన్నాయో అలాగే ఉంటుందండి. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే రైస్ కోసం అయితే ఒక వన్ గ్లాస్ రైస్ తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్కి వచ్చేసి వన్ గ్లాస్ రైస్కి వచ్చేసి నేను ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ వరకు వేసుకున్నానండి. అది కూడా వేసుకొని ఇంకో ఇంకో పొయ్యిని వెలిగించుకొని దానిపైన ఈ రైస్ కూడా పెట్టేశానండి. అలా ఈ త్రీ స్టవ్స్ మీద, అదే ఫోర్ బర్నర్ స్టవ్ కదండి, త్రీ బర్నర్స్ కూడా ఆన్ చేసుకున్నాను చూడండి. అలా ఆన్ చేసుకుంటే మనకి ఉదయాన్నే పని అనేది కొంచెం త్వరగా అయిపోతుందండి. ఎలాంటి టెన్షన్ లేకుండా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మనం పిల్లలకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. అలాగే ఇక్కడ నేను చిన్న రోలు తీసుకొని వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్నాను చూడండి. అలా దంచుకొని నాలుగు రెమ్మల వరకు అయితే దీనిలో బెండి ఫ్రైలో వేసుకున్నాను. బెండి ఫ్రైలో ఫ్రై చేసేప్పుడు కొద్దిగా చిన్నులపాయ అనేది మనం కచ్చాపచ్చగా దంచుకుని వేసుకున్నామంటే ఆ చిన్నులపాయ స్మెల్తో చాలా బాగుంటుందండి బెండి ఫ్రై అనేది. అలాగే ఓ రెండు మూడు రెమ్మలు కూడా తీసి పెట్టానండి పప్పులోకి తాలింపులోకి వేసుకుందామని. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయిందండి. విజిల్ మొత్తం పైకి లేపి ఒక చెంచా దాని లోపల అడ్డుగా పెట్టి అలా పైకి లేపానండి. లేపితే ఆ విజిల్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో పప్పుని మెదుపుకున్నాను. దానికి తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా మెదుపుకోండి. అంటే పప్పు ఎక్కువగా మెత్తగా అవ్వకుండా కొంచెం కచ్చా పచ్చగా బరకగానే ఉంటేనే బాగుంటుందండి టమాటా పప్పు అనేది. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పప్పు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ టేస్ట్ అయితే. ఇక్కడైతే బెండి ఫ్రై అయితే అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బెండి బెండి ఒక నిమిషం వరకు స్టవ్ మీద సిమ్లోనే ఉంచేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఫ్రై ప్యాన్ అయితే బెండి ఫ్రై అయితే అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే ఇక్కడ నేను పప్పు తాలింపుకైతే ఒక చిన్న బౌల్ పెట్టుకున్నానండి, స్టీల్ బౌల్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. మనకి ఈ తాలింపుకి ఈ టమాటా పప్పు కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందులో ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర తర్వాత తాలింపు గింజలు వేసుకున్నానండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ ఆనియన్ అంటే ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ తీసుకొని అది హాఫ్ వరకు కట్ చేసుకొని వేసుకున్నానండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. డార్క్ డార్క్ కలర్కి వచ్చేంత వరకు, డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. అలాగే ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయిందండి.
దాన్ని ఇంకా సిమ్లో పెట్టేశాను, దమ్కిచ్చేసానండి. రైస్ కూడా ఇక్కడైతే తాలింపు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. అందులో ఇప్పుడు ఒక గరిటె వరకు పప్పు వేసుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా వెంటనే మూత పెట్టేశారంటే ఈ పప్పులో మనం బాగా అదే తాలింపు వేస్తాం కదండి, ఆ స్మెల్ అనేది బయటికి వెళ్ళకుండా బాగుంటుందండి. ఆ స్మెల్తో అలా ఆవిరంతా తగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ మనం పప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? ఓ చిన్న మినీ వ్లాగ్ లాగా ట్రై చేశానండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటివి తీసి పెడుతూ ఉంటాను. ఇక నుంచి నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉందో కూడా మీకు పూర్తిగా ఏం షేర్ చేయలేదండి. అంటే పిల్లల లంచ్ బాక్స్ వరకు ఎలా చేశానో అనేది మాత్రమే, ఎలా నేను ప్రిపరేషన్ చేసుకుంటాను ఉదయాన్నే లేచి ఒకదాని వెంబట ఒకటి నేను ఎలాగైతే చేస్తానో అదైతే మీకు ఈ వీడియోలో మొత్తం పెట్టానండి. నేను ఉదయాన్నే ఎలా అయితే ప్రిపరేషన్ చేసుకుంటానో అదైతే ఈ వీడియోలో షేర్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని అయితే ఆదరించండి ఫ్రెండ్స్. మీ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. నాకు ఈ చిన్న చిన్న వ్లాగ్స్ ఎలా అనిపించాయో కూడా చెప్పండి. ఈ రోజైతే కొత్తగా ట్రై చేశానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీక్లో టూ వీడియోస్ అయితే పెడతానండి, ఫుల్ వీడియోస్ అయితే, లాంగ్ వీడియోస్. అలాగే షార్ట్స్ అయితే ప్రతిరోజు పెడుతున్నానండి. ప్రతిరోజు ఉదయాన్నే ఎనిమిదింటికల్లా మీకు షార్ట్ అనేది వస్తుంది. ఎనిమిదింటికల్లా షార్ట్ అనేది వస్తుందండి. ప్రతిరోజు నా షార్ట్స్ని అలాగే నా లాంగ్ వీడియోస్ని చూడండి. అలాగే నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ అయితే గ్రోత్ అవ్వాలని అనుకుంటున్నానండి. నాకు ఇలా యూట్యూబ్ ఛానల్స్ వీడియోస్ అంటే చాలా ఇష్టం అండి. అంటే నా దగ్గర మంచి కంటెంటే ఉంది. నేను మీకైతే బేకింగ్ వీడియోస్ ఇంకా బేకింగ్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ చాలా బాగా చేస్తున్నానండి. అలా అదొకటి మీకు. అలాగే ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అని పెట్టాలనుకుంటున్నాను. అంటే వీడియోలో వీడియోలే అప్లోడ్ చేస్తానండి. కేక్స్ ఎలా చేస్తారు అనేది బేసిక్ నుంచి నేను మీకు అన్నీ వి వివరంగా క్లారిటీగా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను మా బాబుకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశానండి. అలాగే టిఫిన్ చేయడానికి దోశలు కూడా వేసేసానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.